సీఎం జగన్ పాలనలో అన్ని వర్గాల ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నారని గద్దె అనురాధ, కేశినేని శ్రీదేవి విమర్శించారు. ప్రజలకు మౌలిక వసతులు కల్పించడంతో ప్రభుత్వం పూర్తిగా విఫలమైందని ఆగ్రహం వ్యక్తం చేశారు.
టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి గద్దె రామ్మోహన్, ఎంపీ అభ్యర్థి కేశినేని శివనాథ్ విజయాన్ని కాంక్షిస్తూ తూర్పు నియోజకవర్గం పెట్రంకల్పేట ప్రాంతంలో గద్దె అనురాధ, కేశినేని శ్రీదేవి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఇంటింటికి వెళ్లి ఎంపీ అభ్యర్థి కేశినేని చిన్ని, ఎమ్మెల్యే అభ్యర్థి గద్దె రామ్మోహన్లను గెలిపించాలని కోరారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ ప్రజల సమస్యలను ఈ ప్రభుత్వం పట్టించుకోలేదన్నారు. గత ప్రభుత్వ హయాంలో అమలు చేసిన కార్యక్రమాలన్నీ నిలిపివేయడంతో పేదలు ఎన్నో ఇబ్బందులు పడ్డారని చెప్పారు. సంక్షేమ పథకాల పేరుతో ప్రజలకు డబ్బు ఇచ్చినట్టే ఇచ్చి అంతకు ఎక్కువగా వసూలు చేస్తున్నారని మండిపడ్డారు. వైసీపీ పాలన పట్ల ప్రజలు వ్యతిరేకంగా ఉన్నారని, రాబోయే ఎన్నికల్లో తగిన గుణపాఠం చెబుతారని హెచ్చరించారు.
ఈ రోజున ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ ఒక్క కార్పొరేషన్ కూడా లేదు, ప్రజలందరికీ తెలుసు. మరి ఆ రోజున అంబేద్కర్ నగర్ ఏదైతే ఉందో, అదేవిధంగా హరిజనవాడలు ఎక్కడైతే ఉన్నాయో అవన్నీ కూడా రోడ్లు అభివృద్ధి చేసింది మనం. మీరు సమాచార హక్కు కేంద్రం నుంచి తెప్పించుకునైనా మీరు చూడండి, లేదు మీకు చూసుకోవటం చేత కాకపోతే మేము పంపించి చూపిస్తాం. ఆ రోజున కమ్యూనిటీ హాల్స్, హరిజనవాడల్లో కమ్యూనిటీ హాల్స్, అంబేద్కర్ నగర్లో కమ్యూనిటీ హాల్స్, అదేవిధంగా రోడ్లు, పెద్ద పెద్ద రోడ్లను అభివృద్ధి చేసింది హరిజనవాడల్లో తెలుగుదేశం పార్టీ గద్దె రామ్మోహన్ గారి నాయకత్వంలో. అదేవిధంగా ఈ గత 5 సంవత్సరాలుగా మన ప్రభుత్వం లేకపోయినా కూడా మరి ఇక్కడ మంచినీళ్ళు లేకపోతే మంచినీళ్ళు ట్యాంకర్లతో మంచినీళ్ళు అందించింది. ఈరోజు మనం నుంచున్న ప్రదేశంలో కూడా గద్దె రామ్మోహన్ గారు తన ట్యాంకర్లతో ఇంటింటికి కూడా మంచినీళ్ళు ఇప్పించారు.
5,000 రూపాయలు. మీకు తెలుసా, పనికి ఆహార పథకాని కింద చదువుకోని వాడు పనికి వెళ్తే రోజుకు 300 ఇస్తారు, అంటే నెలకు 9,000. కానీ నువ్వు ఇచ్చేదేంటి గ్రాడ్యుయేట్లకి పోస్ట్ గ్రాడ్యుయేట్స్కి విలువ? దాన్ని ఏమంటారంటే ఎకనామిక్స్ భాషలో అండర్ ఎంప్లాయ్మెంట్. అంటే స్కిల్కి సరిపడ పని ఇవ్వలేని వాడు నువ్వు ఒక పాలకుడువా? నువ్వు సంక్షేమాన్ని ప్రశ్నిస్తావా? అనుభవాన్ని ప్రశ్నిస్తావా? నీకేముంది? పగ. నీ ప్రతి రెత్తురుబొట్టు నిండా పగ, ద్వేషం, తల్లిపైన పగ, చెల్లిపైన పగ, ప్రజలపైన పగ. తెలుగుదేశం రేపు అధికారంలోకి వచ్చినా మీరు వైఎస్ఆర్సీపీకి ఓటేయండి, తెలుగుదేశానికి ఓటేయండి, స్వచ్ఛమైన ప్రజాస్వామ్య పరిపాలన అందిస్తుంది. కక్ష అనేది లేదు ఆయనకి. మనం ఆయన్ని ముఖ్యమంత్రిగా చూసాము, ప్రతిపక్ష నాయకుడిగా చూసాము. ఎప్పుడు చూసినా ఒకటే ధోరణి, ఎప్పుడు చూసినా సంపద ఎలా సృష్టించాలా అన్న ఆలోచన. ఏమన్నావు? అమరావతిలో భూములు కుంభకోణం అన్నావు, స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్లో అవినీతి అన్నావు. ఏ అవినీతిని నువ్వు నిరూపించావు?